ఎందుకంటే పుంగనూరులో ఇన్నేళ్ళు రూలింగ్ యాది వస్తే అది పుంగనూరులో వచ్చేది కాదు. అలాంటిది పోయినసారి వచ్చింది. కానీ అభివృద్ధిలో ఎలాంటి అనేది ప్రజలకు తెలుసు. ఇప్పుడు పెద్దలు అడిగినారు, మీరేమన్నా పార్టీ షెల్టర్ కోసం వస్తారా, ఏమన్నా ఆడ ఈడ సేఫ్టీ కోసం వస్తారా అని. మేము మా ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు కూడా రౌడీ షీటర్లు కాదు, కేసులు కూడా ఏం లేవు, అందరూ కౌన్సిలర్లే, అందరూ క్లియర్ చిట్గా ఉండేది. మీరు కనుక్కున్నా కూడా ఒకరిపైన కూడా ఎలాంటి ఇవి కూడా ఉండవు. కానీ ఎందుకు వస్తున్నామంటే గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపించేవాళ్ళు. అలాంటి మా పుంగనూరు కూడా చల్లాబాబు ఆధ్వర్యంలో అభివృద్ధి పోతుందనే ఒక ఉద్దేశంతో మాకు నమ్మి పుంగనూరు ప్రజలు కూడా కౌన్సిలర్లు చేసినారు. మా మా వార్డులో చల్లాబాబు ఆధ్వర్యంలో మేమంతా వార్డు అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతోనే మేము తెలుగుదేశంలో పార్టీలో చేరుతున్నాం. అలాగే గౌరవ యువ నాయకులు లోకేష్ అన్న గారు కూడా మన యువతకి చాలా ప్రోత్సాహం చేస్తున్నారు. ఎందుకంటే రాబోయేది యువత రాజకీయంలో ఉంటే చాలా అవసరం ఉంటుందని, దీనివల్లే మనం కూడా ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు చేసే అభివృద్ధి రాష్ట్రం అభివృద్ధిలో పోతుంది, మన పుంగనూరు కూడా దగ్గరలో ఇంకా అభివృద్ధి చెందిపోతుందనే ఉద్దేశంతోనే కూడా మనం చల్లాబాబు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాం. మనం ఇంతకుముందు కూడా వైసీపీలో ఉన్నప్పుడు పదవులు ఇచ్చినారు, పదవులు ఇచ్చినా కూడా పవర్ ఇరు. ఎందుకంటే అది మన అందరికీ తెలుసు. నేను కూడా చైర్మన్ ఇస్తామని నాకు పిలుచుకొని లే పవర్ లేకుండా ఇవ్వాలనే ఉద్దేశంతో పవర్ ఇవ్వలేదు. అలాగా కొన్ని చాలా కారణాలు కూడా ఉన్నాయి, చెప్పుకోకపోతే అవన్నీ వదిలేసి ఇక్కడుండే టీడీపీ నాయకులు కానీ, పుంగనూరు నియోజకవర్గం కానీ, మా పట్టణ మైనార్టీ నాయకులు, మా సోదరులంతా ఇంతకుముందు కూడా ఉన్నారు. నేను తెలుగు యువతలో పదేళ్ళుగా పుంగనూరు తెలుగు యువత అధ్యక్షుడుగా ఇంతకుముందు కూడా ఉన్నాను. నేను అందరూ కలుపుకొని ఒక తెలుగుదేశం కుటుంబంలో అందరూ కలిసి పుంగనూరు అభివృద్ధి ముందుకు తీసుకొని పోతామని తెలియజేస్తాను.